దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ ఉదయకాలము యోహాను సువార్తలో నుంచి ఒక వాక్యమును ధ్యానించుకుందాము. 8వ అధ్యాయము 58వ వచనము. యేసు క్రీస్తు ప్రభు ఇలా అంటున్నాడు, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఈ సందర్భం చూస్తే గనక అక్కడ యూదులతో అక్కడ ప్రభుకి సంభాషణ జరుగుతున్నది. ఆ సందర్భంలో ప్రభు వారితో మాట్లాడుతున్నాడు, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను, అది చూచి సంతోషించెను అనెను. అంటే ఆ ఈ సందర్భంలో మీ తండ్రి అబ్రహాము, మరి ఆ అబ్రహాము నా దినం చూడాలని మిగుల ఆనందించాడు, దినం చూశాను అని ఆనందించాడు, అది చూచి సంతోషించాడని ప్రభు చెప్తే ఇక్కడ వారికి ఆశ్చర్యం కలుగుద్ది. అప్పుడు అంటున్నారు, అందుకు యూదులు నీకింకను ఏబది సంవత్సరములైనను లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనను అడుగగా, అప్పుడు ప్రభు వారితో చెప్తున్నాడు, అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడండి? అనాది కాలం నుంచి ఉన్నాడు. ఆది యందు నుంచి, ప్రారంభం నుంచి. ఆయన ప్రారంభం ఎవరకు ఎక్కడో ఎవరికి తెలీదు, మరి ఆయన అంతము ఎవరి ఎక్కడో ఎవరికి తెలీదు. ఎక్కడున్నాడంటే ఆయన ఆది కాలం నుంచి ఉన్నాడు. యోహాను సువార్త 1:1 మరి భక్తులు రాసిన విధంగా ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఎవరి వాక్యం ఎవరై ఉన్నారు? క్రీస్తు ప్రభు అయి ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడట? దేవుని యొద్ద ఉన్నాడంట. వాక్య రూపంగా ఆయన ఆది యందే ఆ యొక్క ఆ ప్రప్రథమైన సమయంలోనే ఆయన ఆది యందు ఉన్నాడంట. హల్లెలూయా. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఎక్కడ ఆ ప్రారంభంలోనే ఆదిలోనే దేవుడు అక్కడ ఉంటున్నట్లుగా ప్రభు క్రీస్తు ప్రభు దేవుని యొద్ద ఉంటున్నట్లుగా మనము చూస్తున్నాము. ప్రకటన గ్రంథం 1:8 అంటాడు, అల్ఫయు ఓమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభు సెలవిచ్చుచున్నాడు. అంటే ఆ ప్రభు ఎక్కడున్నాడు? ఎప్పటికి ఉండేవాడు ఆయన. వర్తమానంలో ఉన్నాడు, భూతకాలంలో ఉన్నాడు, భవిష్యత్ కాలంలో ఉన్నాడు, గడిచిపోయిన దినంలో ఉన్నాడు, ఈ దినంలో ఉన్నాడు, రేపటి దినంలో కూడా ఉంటాడు ఆయన. నిన్న నేడు నిరంతరము మారని దేవుడుగా ఉంటున్నాడు ఆయన. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండి సర్వాధికారియగు దేవుడై ఉంటున్నాడు. నిర్గమకాండము 3:14లో మోషేకి దేవునికి మధ్య సంభాషణ జరుగుతా ఉంది. సంభాషణ జరిగేటప్పుడు మోషేకి ఒక డౌట్ వస్తుంది. అయ్యా, ఇశ్రాయేలు నన్ను అడుగుతారయ్యా, ఇప్పుడు నేను పోయి వాళ్ళకి ఏం చెప్పాలి, నువ్వెందుకు వచ్చావు మా దగ్గరికి అని అంటే గనక అక్కడ ప్రభు చెప్తా ఉన్నాడు. అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండుననువాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలులతో చెప్పవలెను. నువ్వు చెప్పవలసిన మాట అంటే నేను దేవుడను, ఉన్నవాడను, ఎప్పటికీ ఉన్నవాడను, ఇక లేనివాడను కాదు, ఎప్పటికీ ఉన్నవాడను. ఎలా ఉన్నాను నేను? ఉండునను వాడను, ఉన్నాను, ఎప్పటికీ ఉంటాను నేను, ఇక అంతే. ఇప్పుడు ఉన్నాను, ఎప్పటికి ఉండునను వాడను నేను. ఆయన మీ యొద్దకు నన్ను పంపించాడని నీవు వెళ్ళి ఆ ప్రజలతో చెప్పని మోషేతో చెప్తా ఉన్నాడు. యెషయా గ్రంథకర్త అంటున్నాడు మరి 44 అధ్యాయము 6వ వచనములో, యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మొదటి వాడను కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. హల్లెలూయా. దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు, ఆయనకు ఆయనే ఇక బైబిల్ గ్రంథం ద్వారా మనకు బయలుపరుస్తున్నాడండి. ఆయన ఎప్పటి నుండి ఉన్నాడు అని చూస్తే గనక ఆయన ఏం చెప్తున్నాడు? నేను మొదటి వాడను, కడపటి వాడను, ఇక నేను తప్ప ఇక ఏ దేవుడును లేడు. లోకంలో చాలా మంది దేవతలకి దేవుళ్ళని పిలువబడుతున్న వారికి వాళ్ళకి ఒక ఆరిజిన్ లేదండి. ఏదో ఒక కొత్త దేవుడు ప్రత్యక్షం అయిపోతాడు, ఒక కొత్త పేరు పెట్టేస్తారు, ఒక కొత్త విగ్రహం వెలిసిపోద్ది ఒక చోట, హఠాత్తుగా ఒక చిన్న గుడి కట్టేస్తారు, ఆ కొత్త దేవుళ్ళు పుట్టుకొస్తా ఉంటారు, పుట్టుకొస్తా ఉంటారు. కానీ ఈ దేవుడు ఎవరై ఉన్నారు? నేను తప్ప ఏ దేవుడును లేడు, నేనే నిజమైన దేవుడునని ఆయన చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ ప్రభు ఎప్పటి నుండి ఉన్నాడో యోహాను సువార్త 17వ అధ్యాయము 5వ వచనములో తండ్రికి ప్రార్థన చేస్తూ ఇక్కడ అంటున్నాడు, తండ్రి లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో ఇప్పుడు నన్ను మహిమపరచు. అంటే ప్రభు ఎక్కడి నుంచి ఉన్నాడు? లోకము, ఈ లోకము, ఈ ప్రపంచాలు నిర్మించబడక ముందు నుంచే ప్రభు ఉంటున్నట్లుగా మనము చూడగలము. కొలస్సీ 1:17 అంటాడు, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. మరి యోహాను సువార్త మొదటి అధ్యాయం వచనాల్లో కూడా ఆయన లేకుండా ఏది కలుగలేదు, సమస్త సృష్టికి ఆయనే కారణభూతుడు అని రాయబడినది. మరి ఇక్కడ సామెతల గ్రంథం 8వ అధ్యాయము 22వ వచనంలో నుంచి ప్రభు ఎవరై ఉన్నారో ఇక్కడ మరి ఆ రాయబడిన మాటలు చూస్తే, పూర్వకాలమందు సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రధానమైన దానిగా యెహోవా నన్ను కలుగ చేసెను. మరి ప్రప్రథముడుగా తండ్రి అయిన దేవుడు ప్రప్రథముడుగా నన్ను సృష్టించాడు. అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమున పూర్వము నేను నియమింపబడితిని. ఎక్కడ అనాది కాలం, అసలు దానికి ఆరంభం ఎక్కడో తెలీదు. అప్పటి మొదలుకొని కూడా ఆ మొదటి కాలము నుండి కూడా ఈ భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వమే నేను నియమింపబడింది. అంటే ఈ భూమి సృజించబడలా, కలుగును గాక అని మరి దేవుడు ఆకాశాన్ని భూమిని మరి అక్కడ మరి ఆయన ఆ జలముల మీద అల్లాడినప్పుడు ఆ భూమిని ఆ యొక్క ఆకాశాన్ని వేరుపరచబడక ముందే ఆ సృష్టి ఆరంభంలోనే ఆ సృష్టి కార్యము జరగక మునుపే దేవుడు మరి ఆయన భూమి ఆకాశములను సృజించెను అని చెప్పిన మాటలోనే ప్రభు అక్కడ ఉన్నట్లుగా మనము చూడగలము. అబ్రహాము ఎప్పుడొచ్చాడు? ఎప్పుడో 11వ అధ్యాయంలో అబ్రహాము పేరు వినిపించబడింది. దేవుడు ఎక్కడున్నాడు? మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే ఆయన దేవుడు మరి ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని రాయబడింది కదా. ఇక్కడ అంటున్నాడు, మరి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వమే నేను నియమింపబడుతుంది. ఎప్పుడున్నాడంట ఇంకా ఆయన? ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. హల్లెలూయా కదా. జలములు ఆ వేరు పరచునుగాక, మీది జలములు క్రింది జలములు సపరేట్ అయిపోయినాయి కదా. ప్రవాహ జలములు నీళ్లతో ఊట నిండిన ఊటలు లేనప్పుడు, మరి 2వ అధ్యాయంలో అప్పటికి ఇంకా నీళ్లు రాలేదంట. అందుకే భూమిలో నుంచి ఆవిరి బయటకు వచ్చి ఆ తోటను తడిపిందంట.
అప్పటి వరకు జలాలు ప్రవాహాలు లేవండి. ఆ యొక్క ఈ నోవహు కాలం వరకు కూడా మనుషులు నీటి ప్రవాహాన్ని చూడాల. ప్రభు ఎప్పుడున్నాడు? ఆ ప్రవాహ జలములు లేనప్పుడు, ఊటలు లేనప్పుడు నేను పుట్టితిని. ఇంకా ఎప్పుడున్నాడట? పర్వతములు స్థాపింపబడక ముందు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేల మట్టిని రవంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని. భూమి, భూమి మీద ఉన్న మట్టి, అంతేకాదు మైదానాలు, మరి పర్వతాలు, కొండలు, మరి ఇవన్నీ కూడా లేనప్పుడు మరి నేను పుట్టాను. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేను అక్కడ ఉంటిని. అబ్బా, దేవుడు ఆకాశ విశాలాన్ని స్థిరపరిచినప్పుడు నేను అక్కడున్నాను. మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేను అక్కడ ఉన్నాను. అబ్బా చూడండి, ఆకాశ మహాకాశములు పట్టజాలిన దేవుడు ఎప్పుడు సృష్టించబడ్డాడంట? అనాది కాలములో ఈ సృష్టి మరి అక్కడ జరిగించబడక ముందే అక్కడ ఆయన ఉన్నాడంట. పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలను బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మీరకున్నట్లు సముద్రమునకు పొలిమేరలను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఆయన కూడా ఆ సృష్టి మరి క్రమంలో, ఆ సృష్టిని చేసే ఆ యొక్క క్రమంలో ఆయన కూడా పాలు భాగస్తుడై ఆయన అక్కడ సంతోషిస్తా ఉన్నాడంట. సముద్రానికి పొలిమేర ఏర్పరచబడిందంట. జలముల సరిహద్దులు మరి మీరకుండా మరి యొక్క మరి పొలిమేర ఏర్పరచబడిన. ఎప్పుడైనా సముద్రం వెళ్ళి చూచారా? అదే సముద్రం దగ్గరికి వెళ్ళాలంటే దాదాపు 1 కిలోమీటర్ పైన ఆ బీచ్ లో నడిచి వెళ్ళాలండి. అంత తొందరగా ఆ సముద్రపు ఒడ్డు రాదు. దానికి ఒక పొలిమేర ఏర్పరిచాడు దేవుడు. ఒక సరిహద్దు ఏర్పరిచినప్పుడు ఆ భూమికి పునాదులు, మన భూమి అట పునాదుల మీద ఉందండి. ఇప్పుడు భూమి ఎలా ఉందండి? సైంటిస్టులు కనుగొన్నారు, భూమి అట తన చుట్టూ తాను తిరుగుతూ ప్రతిదినం కూడా సూర్యుని చుట్టూ తిరుగుద్దండి. తన చుట్టూ తను గుండ్రగా తిరుగుతూ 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 అదే సూర్యుని చుట్టూ తిరుగుతా, అంటే దొర్లుకుంటా దొర్లుకుంటా వస్తుంది అనమాట. సూర్యుని చుట్టూ తిరుగుద్దట ఓ రోజంతా, మరి 24 గంటల్లో అది అట్లా తిరుగుతూ వస్తుంది. మనకి ఎట్లా అనిపిస్తుంది? మనం ఎలా ఉన్నాం ఇప్పుడు? సర్ఫేస్ మీద ఉన్నాం కదా. మరి ఒక ఏమంటారు, కదలనటువంటి విధంగా మనం ఉన్నాం కదా. భూకంపం వచ్చినప్పుడు కదిలిపోయినట్టు అయిపోద్ది. కానీ మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం? కదలనటువంటి ఆ ప్రదేశం మీద, భూమి మీద ఉన్నాం. ఈ భూమికి దేవుడు పునాదులు స్థిరపరచున్నాడండి. ఈ భూమిని కూడా పునాదుల మీద కట్టాడంట దేవుడు. అప్పుడు కూడా నేను ఉన్నాను, ఈ యొక్క సృష్టి యావత్తులు నేను శిల్పకారుడుగా ఉండి ప్రధాన శిల్పినై, శిల్పి పని ఏంటండి? దాన్ని చెక్కే పని, దాన్ని మలిచే పని, దాన్ని బాగు చేసే పని, ఒక రూపం తీసుకొచ్చే పని. అప్పుడు కూడా అక్కడ నేను ప్రధాన శిల్పిగా ఉండి మరి నిరంతరము మరి ఆయనను నిరంతరము ఆయన ఆ సృష్టి కార్యాన్ని బట్టి నేను ఆనందిస్తూ ఉన్నాను. అంతేకాదు, ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచున్నాను. అవ్వా, ఇంకా నువ్వు దేని బట్టి ఆయన ఆనందిస్తున్నాడట? దేని బట్టి సంతోషిస్తున్నాడంట? పరలోకాన్ని బట్టి, ఒక నిత్య మహిమను బట్టి, ఆ యొక్క పరలోక పట్టణంలో ఉన్న మహాత్మ్యాన్ని బట్టి. అంతేకాదు, ఈ భూమి మీద సృజించబడిన నరులను చూచి కూడా ఆయన ఆనందిస్తున్నాడంట. హల్లెలూయా. ఈ సృష్టి ఆరంభం కంటే ముందే ప్రభు ఉన్నట్లుగా చెప్తున్నాడు అని అని ఇక్కడ ఈ వాక్యాలన్నీ వివరిస్తున్నాయి. వారితో ఏం చెప్పాడు? మరి నేను అబ్రహాము పుట్టక మునిపే ఉన్నాను అన్నాడు. వాళ్ళకి అసలు అర్థం కాల. నిజంగా మనకు ఆ మాట ఒట్టిగా చదివితే మనకు కూడా అర్థం కాదు. ఆయన ఎప్పటి నుండి ఉన్నాడు? ఇవన్నీ వాక్యాల ద్వారా దేవుడు తన్ను తానుగా బయలుపరుచుకున్నాడు. క్రీస్తు తన్ను తానుగా బయలుపరుచుకున్నాడు గనక ఇక్కడ మనకి అర్థమవుతున్నది. కీర్తనలు 90వ అధ్యాయము మొదటి వచనము 2 వచనాలలో, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. హల్లెలూయా. అంటే రాయబడిన మాటలు అవన్నీ కూడా మరలా మరలా చెప్పబడి స్థిరపరచబడుతున్నాయండి. సామెతల గ్రంథకర్త రాసిన మాటలే కీర్తనకారుడు రాస్తున్నాడు. ఈ 90వ కీర్తన మోషే రాసిన కీర్తన. మరి మోషే చెప్తున్నాడు, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. అసలు ఏ తరములో ఉన్నావో మాకు తెలియదయ్యా, అప్పటి నుండి కూడా నువ్వు మాకు నివాస స్థలమై ఉన్నావు. అసలు నువ్వు ఎప్పటి నుంచి ఉన్నావంటే పర్వతాలు పుట్టక మునుపు, ఈ భూమిని ఈ లోకాన్ని నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడుగున్నావయ్యా అని ఇక్కడ మరి మోషే చెప్తున్నాడు. మరి ఇంకా నువ్వు మరి ఇక్కడ 17వ అధ్యాయము 24వ వచనములో ప్రభు అంటున్నాడు, ఇదిగో జగత్తు పునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి. తండ్రితో ప్రార్థన చేస్తూ అసలు ఎప్పటి నుంచి నీకు నాకు కనెక్షన్ ఉంది అని చెప్పేసి అక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ, అయ్యా లోకం పుట్టినప్పుడు, పుట్టక మునుపు నాకు నీ యొద్ద ఎటువంటి మహిమ ఉందో అదే మహిమతో నన్ను మహిమపరచు అని చెప్తూ, జగత్తు పునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించితివి అంటున్నాడు. అపోస్తల కార్యము 17:24లో దేవుడు ఎవరై ఉన్నారని పౌలు భక్తుడు చెప్తున్నాడు. జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభు అయి ఉన్నాడు. అసలు ఈ లోకంలో ఉన్న సమస్తాన్ని సృష్టించడానికి కారణభూతుడు ఎవడండి? దేవుడు. ఆ దేవుడు అనే పదములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఇమిడి ఉన్నారు. అందులో క్రీస్తు ప్రభు ఇమిడి ఉన్నవాడై అక్కడ ఏం చెప్తున్నాడు వారితోటి? అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నాను. హల్లెలూయా. మరి ఆ యొక్క దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడండి. ఎప్పటి నుంచి ప్రేమిస్తున్నాడంటే అనాది కాలం నుంచి ఉన్న దేవుడు 1వ అధ్యాయము 6వ వచనము ఎఫెసీ పత్రికలో అంటున్నాడు, జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. హల్లెలూయా. ఎప్పటి నుంచి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడంట? ఈ జగత్తు పునాది వేయబడక ముందే. అసలు మనం అసలు ఇది ఈ భూమి ఇవన్నీ పుట్టించ ముందు, ఈ లోకమంతా స్థాపించబడక ముందు అప్పుడే దేవుని యొక్క దృష్టిలో మనం ఉన్నామండి. అసలు అప్పుడు చూడండి, అసలు ఈ మాట మనం అర్థం చేసుకుంటే ఆ జగత్తుకి పునాది యొక్క సృష్టి కార్యము, సృష్టి ఆరంభానికంటే ముందే, ఇదన్నీ ప్రారంభించడానికి ముందే ప్రభు మనల్ని, తన దేవుడు మనల్ని క్రీస్తులో ఏర్పరచుకున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆయన జగత్తు పునాది వేయబడక ముందే ఈ రక్షణ ప్రణాళికను కూడా మరి నిర్వహించి ఉన్నాడంట. 9వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 26వ వచనములో, జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకోవటానికి ముందుగానే నిర్ణయించబడ్డాడంట. హల్లెలూయా. జగత్తు పునాది వేయబడక ముందే ఆయన ఇట్టి విధంగా బలిగా అర్పణగా చేయబడతాడు మానవాళి పాపముల కొరకని అప్పుడే ఆయన అర్పించబడతాడని ముందుగానే నిర్ణయించబడిందంట. మొదటి పేతురు 1:20లో అంటాడు, ఆయన జగత్తు పునాది వేయబడక ముందే నియమింపబడెను, కానీ తన్ను మృతులలో నుండి లేపిన తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. ఆయన ఎప్పుడు నియమించబడ్డాడు? క్రీస్తు ప్రభు ఈ లోకంలో రక్షకుడుగా, మానవాళి కొరకు ఒక విమోచకుడుగా ఎప్పుడు నియమించబడ్డాడంటే జగత్తు పునాది వేయబడక మునుపే నియమించబడెను. కానీ ఆయన మనకు రక్షణ కలిగించడానికి ఎప్పుడు ప్రత్యక్షమైడంట? కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. హల్లెలూయా. మనము ఆ 7th hour లో ఉన్నామండి, 7వ గడియలో ఉన్నాం. మరి ప్రపంచం అంతా చూస్తేనంటే ఇప్పటివరకు అంటే ఆ అబ్రహాం మొదలుకొని, అంటే ఆదాం మొదలుకొని ఇప్పటివరకు చూస్తేనంట 6000 సంవత్సరాలు అయిపోయిందంట. ఇది 7000 సంవత్సరంలో ఉన్నామంట. ఇప్పుడు మనకి 21st century. కానీ ఈ యొక్క బైబిల్ గ్రంథం యొక్క ఆ లెక్కల ప్రకారంగా 7వ యుగంలో ఉన్నామట మనం. 7th అంటే కడవరి కాలంలో ఉన్నామంట. ఈ కడవరి కాలంలో ప్రభువు ఈ భూమి మీద జన్మించాడు. ఈ 7th మరి యుగంలో, 7వ యుగంలో ప్రభు ఈ భూమి మీద జన్మించాడు. హల్లెలూయా. మరి ఎందుకొరకు జన్మించాడు? నీకు నాకు కూడా విశ్వాసులైన మన నిమిత్తము రక్షింపబడటానికి కడవరి కాలముల యందు ప్రభువు మనకు అనుగ్రహించబడ్డాడు. 2 తిమోతి 1:9 కూడా మరి పౌలు భక్తుడు అంటున్నాడు, అనాది కాలముననే క్రీస్తు నందు మనకు కృప అనుగ్రహించబడింది. అవన్నీ కూడా దేవుని ప్రేమ. జగత్తు పునాది వేయబడక ముందే ఆయన మనల్ని క్రీస్తులో ఏర్పరచుకున్నాడు కదా. అనాది కాలములనే క్రీస్తునందు మనకు కృప అనుగ్రహించబడింది కదా. మనకు రక్షణ ఇవ్వటానికి ఆయన జగత్తు పునాది వేయబడక ముందు నియమించబడినా కూడా కడవరి కాలముల యందు ప్రత్యక్షపరచబడుతున్నాడు కదా. ప్రభు జగత్ ఉత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల జీవ గ్రంథమందు ఎవరు పేరు రాయబడలేదో వారు నిత్య నరకాగ్నికి వెళతాడని మరి ఇక్కడ రాయబడింది. ప్రకటన గ్రంథము 13:8 చూస్తే, భూ నివాసులందరూ అనగా జగత్ ఉత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు ఎవరు పేరు రాయబడలేదు వారు ఆ యొక్క నిత్య నరకాగ్ని. అంటే ఎప్పటి నుంచి ఈ ప్రభు నియమించబడి ఉన్నాడండి? జగదుత్పత్తి మొదలుకొని ముందుగానే ఆ వధింపబడిన గొర్రె పిల్ల ఆ యొక్క జీవ గ్రంథం అనేది ముందుగానే నిర్ణయించబడిందండి. ఎప్పటి నుంచి ఉన్నాడండి ఈయన? అబ్రహాము పుట్టక మునిపే ఉన్నాడంటే ఆది ఎందే ఆయన ఉన్నాడు, పునాది కాలములో ఉన్నాడు ఆయన. మరి అసలు నిన్న ఉన్నాడు, నేడు ఉన్నాడు, రేపు ఉంటాడు ఆయన కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండేవాడు ఆయన. లోకము పుట్టక మునుపు, జగత్పుత్పత్తి ప్రారంభించబడక ముందు, ఆది కాలములో, అనాది కాలములోనే జగత్తు ఉత్పత్తి మొదలుకొని మరి వధింపబడిన గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథం కూడా అప్పటి నుంచే ఉందంట. హల్లెలూయా. ఒకవేళ అందులో మన పేరు రాయబడకపోతే మనం ఎక్కడికి వెళ్ళిపోతాం? నిత్య నరకాగ్నికి వెళ్ళి. ఎవరి పేరు జీవ గ్రంథమందు రాయబడలేదో కదా, జీవ గ్రంథంలో మన పేర్లు రాయాలని దేవుడు మరి నిర్ణయించాడు గనక ఇటు విధంగా గ్లోబల్ విమెన్ ప్రేయర్ వారియర్స్ టీముగా ఇక్కడ విధంగా మనం సమకూర్చబడుతున్నాం. మరి ఇక్కడ ఆది కాండము 17:4లో అబ్రహాము గురించి రాయబడిన మాట, నీవు అనేక జనములకు తండ్రి వగుదు కదా. అబ్రహాము మరి తర్వాత ఆయనలోంచి వచ్చిన సంతానంలోంచి క్రీస్తు వచ్చాడు. కానీ ఈ క్రీస్తు ఎప్పటి నుంచి ఉన్నాడండి? అనాది కాలము నుంచి ఉన్నాడు. ఆది కాలముల మందు ఆయన ఉన్నాడు. ఈ సృష్టి ఆరంభం నుంచి ఆయన ఉన్నాడు. ఆ మాట ఆ యొక్క యూదులకు ప్రభు అర్థం చేపిస్తా ఉన్నాడు. ఎప్పటి నుంచి నేను ఉన్నానంటే గనక అబ్రహాము కంటే నేను ముందున్నాను. అబ్రహాము నా దినము చూడాలని ఆయన ఎంతో ఆశపడ్డాడు, మిగుల ఆశపడ్డాడు. అంతేకాదు, నా దినము చూచి మిగుల సంతోషించాడు. హల్లెలూయా. అబ్రహాము కంటే ముందే నేను ఉన్నాను. ఆ అబ్రహాము నన్ను చూడాలనుకున్నాడు, నన్ను చూచాడు. ఆయన చూచి ఆశపడ్డాడు నన్ను చూడాలని. కానీ నన్ను చూచి ఆయన సంతోషపడ్డాడు ఆయన. అది చూచి అబ్రహాము సంతోషించెను. నా దినము చూడాలి, అది గొప్ప ఆనందం పొందుకోవాలనుకున్నాడు అబ్రహాము. అది చూచి సంతోషించాడు. అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని. హల్లెలూయా కదా. ప్రభుని చూచుట మనకెంత ఆనందకరమైన స్థితి అండి కదా. ఈ దినములలో, ఈ కడవరి కాలములో ఉన్న మనకు కూడా దేవుడు తన్ను తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు. ఎలా ప్రత్యక్షపరచుకుంటున్నాడు? మరి హెబ్రీ పత్రికలో అంటాడు, అనాది కాలములో దేవుడు ఈ అంత్య కాలములో కూడా కుమారుని ద్వారా పూర్వకాలమందు నానా సమయంలో నానా విధాలుగా ప్రవక్తల ద్వారా పితరులతో మాట్లాడి కనిపించి మాట్లాడి ప్రత్యక్షపరచుకున్న దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని సమస్తమునకును వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. హల్లెలూయా. ఒకప్పుడు దేవుడు పితరుల ద్వారా మరి ప్రత్యక్షమయ్యాడు. ఆయన వాక్కుగా ప్రత్యక్షమై మాట్లాడాడు పూర్వకాలమందు నానా సమయాల్లో నానా విధాలుగా. కానీ ఈ దినపు అంత కాలములో, ఈ దినాలలో దేవుడు మనతో ఎలా మాట్లాడుతున్నాడండి? కుమారుడైన క్రీస్తు ద్వారా, వాక్య ప్రత్యక్ష ద్వారా, మనకి ఇవ్వబడిన ఈ పరిశుద్ధ గ్రంథము ద్వారా, ఈ జీవవాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఎవరై ఉన్నాడు? మరి ఇక్కడ 3వ వచనంలో అంటాడు, ఆయన దేవుని యొక్క మహిమ తేజస్సును, మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తి మంతమునయుండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారి కంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. హల్లెలూయా. అనాది కాలము నుండి తండ్రితో ఉన్న కుమారుడు ఏం చేయబడ్డాడు? ఆయన నరావతారిగా చేయబడి ఈ భూమి మీదకి నిన్ను నన్ను రక్షించటానికి వచ్చాడు. నరులమైన మనల్ని రక్షించటానికి వచ్చాడు. నరులమైన మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆయన వచ్చిన పని ఏ కమిషన్ చేయబడి తండ్రి చేత మరి భూమి మీదకి దిగి వచ్చాడు. ఈ ప్రాణ విమోచన క్రయధనంగా అతను దాన్ని అర్పించటానికి వచ్చాడు. ఆ పని ముగించేట మరలా తిరిగి ఎక్కడికి వెళ్ళాడట? ఆయన మరి ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. ఆయన వచ్చాడు, ఆ చేయవలసిన పాప ప్రాయశ్చిత్తపు కార్యం చేశాడు. పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి, ఆ చేయవలసిన బలియాగము తానే చేసి, మరి మరణించి తిరిగి లేచి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎక్కడున్నాడండి ఆయన? పరలోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఒక దినాన మరి ఆయన ఉండి అక్కడ ఏం చేస్తున్నాడు? మన గురించి విజ్ఞాపన చేస్తున్నాడు, మన కొరకు స్థలము సిద్ధపరుస్తున్నాడు. ఒక దినాన ఆయన ఉన్న చోటులో మనము కూడా నివసించడానికి, మనను తిరిగి తీసుకుని వెళ్ళటానికి తిరిగి రానై ఉన్నాడు. తానుండే స్థలములో మనము కూడా నివసించటానికి, ఆయన మనలను తీసుకుని వెళ్ళటానికి రెండవసారి ప్రత్యక్షము కానై ఉన్నాడు. హల్లెలూయా. అనాది కాలంలో ఉన్న దేవునితో పాటుగా మనము కూడా జగత్తు పునాది వేయబడక ముందే ఈ క్రీస్తులో మన కొరకు రక్షణ కార్యము జరిగించిన, విమోచన కార్యము జరిగించిన, రక్తము కార్చి ప్రాణం పెట్టిన క్రీస్తులో జగత్తు పునాది వేయబడక ముందే మనం ఏర్పరచబడ్డామండి. హల్లెలూయా. చివరికి ఎక్కడుంటామండి? ఆ నిత్య మహిమలో ఆ తండ్రి కుడి పార్శ్వమున ప్రభు ఎలాగున కూర్చున్నాడు, ఆ కూర్చున్న సింహాసనములో ప్రభు చెప్పిన మాటల ప్రకారంగా జయించువానని నేను నా తండ్రి సింహాసనమందు కూర్చున్న ప్రకారము నా జయించిన వాడు నా సింహాసనమందు వాడిని కూర్చుండ పెడతాను అన్నాడు. హల్లెలూయా. అనాది కాలం నుంచి దేవునితో పాటుగా జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తులో మనం ఏర్పరచబడ్డాము.
క్రీస్తుతో కలిసి ఒక్క దినాన ఆ నిత్య మహిమలో ఆ తండ్రి సింహాసనములో కుమారుడైన క్రీస్తుతో పాటుగా సమానంగా మరి కూర్చునే కృప దేవుడు మనకి అనుగ్రహింప చేస్తా. దేవుని ప్రేమను మనము తలపోస్తే జగత్తు పునాది వేయబడక ముందే మనం క్రీస్తులో ఏర్పరచబడుట అంటే అసలు ఎప్పుడైనా ఆలోచించండి, ఈ విషయాన్ని ఆలోచించండి. దేవుడు ఉన్నాడు, సృష్టికర్త ఉన్నాడు, తండ్రి కుమారు పరిశుద్ధాత్మ దేవుడు, వారు ముగ్గురు ఉండి కార్యం జరిగిస్తాను. ఎప్పటి నుంచో అనాది కాలంలో అసలు మనం ఎవరు కనుగొనలేని ఆ సమయంలో దేవుడు ఉన్నాడు. వారు వారి కార్యాలు జరిగించారు. కానీ ఆ క్రీస్తులో, ఆ ఉన్న క్రీస్తులో, అవన్నీ పుట్టింపక మనపు ఉన్న క్రీస్తులో, మరి సమస్త సృష్టికి ఆది సంభూతుడుగా ఉన్న క్రీస్తులో మనమందరం కూడా జగత్తు పునాది వేయబడక ముందే ఏర్పరచబడ్డామండి. అబ్బా, ఆ ప్రేమ, ఆ యొక్క అత్యున్నతమైన కృపను బట్టి మనము ఎంత తలపోసినా సరిపోదండి. అబ్రహాము మిగులు ఆనందించాడంట. నీవు నేను కూడా ఈ ఉదయకాలము క్రీస్తులో ఏర్పరచబడినందుకు, క్రీస్తు మనని ఆ యొక్క నిత్య మహిమకు తోడుకొని వెళుతున్నందుకు, నిరంతరము యుగ యుగములు ఆయనతో కలిసి జీవించే ఆ గొప్ప భాగ్యం మనకిచ్చినందుకు మరి ఆ దేవాది దేవునికి కృతజ్ఞత స్తుతులు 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 స్తుతులు, మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ఆయన పాదాల యొద్ద సాగిలపడి నమస్కారం చేస్తూ ఆయనకే మహిమ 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 ఆరోపిస్తున్నాం. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా.